తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకు ముందు మేడిగడ్డ పాలిటిక్స్ మొదలయ్యాయి. లోక్సభ ఎన్నికలకు ముందు మేడిగడ్డ బ్యారేజ్ని రాజకీయంగా వాడుకోవాలని బీఆర్ఎస్ భావిస్తుంది. మొన్నటి వరకు కృష్ణానది జలాలు పరిరక్షణ పేరుతో ప్రభుత్వం తీరుపై మండిపడింది. తాజాగా చలో మేడిగడ్డకు పిలుపునిచ్చింది. kaleshwaram project అంటే ఏమిటి? ఆ ప్రాజెక్టు కింద ఎన్ని బ్యారేజ్లు ఉన్నాయి? విస్తీర్ణం, టీఎంసీలు, దాని ఉపయోగాలను వివరించేందుకు సిద్ధమైంది. మేడిగడ్డలో కుంగిన మూడు పిల్లర్లు ఎలా రిపేర్ చేయొచ్చు? కాపర్ డ్యాంను ఎలా నిర్మించవచ్చు? రైతులకు ఏ విధంగా నీరు అందించవచ్చనే విషయాన్ని ప్రాజెక్టు వద్దనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో జరిగిన నష్టం, ప్రాజెక్టులు, తాగు సాగునీటి అంశాలను పదేళ్లైనా ఒక్క ప్రాజెక్టుకు అనుమతి తీసుకురాకపోవడం, పూర్తి చేయకపోవడం అనే అంశాలను ktr బృందం ప్రజలకు వివరించాలని భావిస్తుంది. అలాగే ఎస్ఎస్సిపి కట్టక ఇరవై ఐదు వేల ఎకరాలకు నీరిచ్చిందని, నాగార్జున సాగర్ నిర్మించిన పన్నెండేళ్ల తర్వాత తొంభై ఎనిమిది వేల ఎకరాలకు, కలవకుర్తి ముప్పై ఏళ్ల తర్వాత పదమూడు వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చిందని, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం మూడేళ్లైనా కాళేశ్వరంతో నలభై లక్షల ఎకరాలకు నీళ్లిచ్చామని వివరించేందుకు సిద్ధమవుతున్నారు. కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలల్లోనే కేఆర్ఎంబీకి అప్పగించి తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిందని బీఆర్ఎస్ ఆరోపించింది. దీనిపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వార్ కొనసాగుతూనే ఉంది. మరోవైపు గోదావరి జలాలపై జరిగే అన్యాయాన్ని ఎత్తి చూపేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతుంది. కాళేశ్వరం ద్వారా రైతులకు నీళ్లొస్తే బీఆర్ఎస్కు మంచి పేరు వస్తుందనే భావనతో కాంగ్రెస్ సర్కార్ కావాలని కాళేశ్వరం ప్రాజెక్టుపై దుష్ప్రచారం చేస్తుందని కారు పార్టీ చెబుతుంది. గతంలో బీఆర్ఎస్ సర్కార్ ప్రాజెక్టుల సందర్శనకు ప్రతిపక్షాలకు అనుమతి ఇవ్వలేదు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ సర్కార్ ప్రధాన ప్రతిపక్ష పార్టీకి మేడిగడ్డ టూర్ కోసం అనుమతి ఇవ్వడంతో పాటు బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తుంది.